యశివో నామరూపాభ్యాం యా దేవి సర్వమంగళ తయో సంస్మరణాత్ పుంసాం సర్వతో జయమంగళం. యశివో నామ రూపాభ్యాం. Karthika మాసం అనగానే శంకరుడికి పూజ చేయాలని మనకి తెలుసు. ఆ శంకరుడిలోనే సగభాగంగా ఉన్న అమ్మవారికి నమస్కరించాలని మనకి తెలుసు. అర్ధనారీ ఈశ్వర రూపంగా ఉన్న ఆ ఇరువురికి పూజని చేస్తే కుటుంబాలు సుఖ శాంతులతో ఉంటాయని కూడా మనకి తెలుసు. అయితే ఏ రోజు ఏ విశేషం ఉందో దాన్ని తెలియచేస్తుంది Karthika మాసం. కేవలం శివపూజ మాత్రమే కాక నాగపంచమి నాగానాం పంచమి తథా. రేపటి రోజున నాగ పంచమి అవుతుంది. అదేమిటండి, నిన్న నాగ చతుర్థి పుట్ట దగ్గరికి వెళ్ళాం, పాలు పోసాం, అలాగే పసుపు కుంకుమలని చల్లాం, బెల్లాన్ని నువ్వుల్ని కలిపిన ఉండల్ని చిమ్మిలిగా నివేదన చేశాం, పుట్టమట్టిని తెచ్చి స్వయంగా ఈ చెవి తమ్మలకి పెట్టుకున్నాం, అమోఘంగా మేమందరం కలిసి స్థుతులన్నీ కీర్తనలు చేసి తిరిగి వచ్చాం. మళ్ళీ పుట్ట దగ్గరికి వెళ్ళాలా, ఏమిటిది, ఎన్ని రోజులు ఇలాగా అని అనుమానం వస్తుంది. పూర్వులు చాలా గొప్పవాళ్ళు. అందుకని వాళ్ళు ఆలోచించి ఎంత అవసరమైతే అంత దాని గురించి చెయ్యాలి అని చెప్తూనే ఉంటారు. నాగపంచమి రేపటి రోజున, నిన్నటి రోజున నాగచతుర్థి చేసినట్టుగా రేపటి రోజున నాగపంచమి చెయ్యాలి అని చెప్తుంది. నాగ చతుర్థి పక్క రోజే నాగపంచమి. ఏమిటి నాగపంచమి అంటే విశేషం ఆలోచించాలి. పంచమి అనే తిథి ఋషులకి సంబంధించినటువంటి తిథి. తిథుల్లో కూడా విశేషం ఉంటుంది. ఒక తిథి ఒకళ్ళకి, ఒక తిథి ఒకళ్ళకి, ఒక తిథి ఒకళ్ళకి అలా. ఏకాదశి తిథి విష్ణు ప్రీతికరం, ఆయనని ఆరాధించేటటువంటి అమోఘమైనటువంటి తిథి. అందుకే శ్రీ మహావిష్ణువు తనకి ప్రీతిపాత్రమైనటువంటి ఏకాదశి తిథిని భీష్మ పితామహుడికి కేటాయించాడు ఆయన. మాఘమాసస్య చాష్టమ్యాం శుక్లపక్షే చ పార్థివ ప్రాజాపత్యే చ నక్షత్రే మధ్యం ప్రాప్తే దివకరే. నిజానికి భీష్ముడు మాఘమాసంలో శుద్ధపక్షంలో అష్టమి తిథిలో రోహిణీ నక్షత్రంలో మధ్య అహనకాలంలో ఆ శ్రీ మహావిష్ణువులో లీనమైన, నిజానికి భీష్మ అష్టమే ఆయన మోక్షానికి వెళ్ళిన రోజు అయినప్పటికీ కూడా విష్ణువు తనకి ప్రీతికరమైనటువంటి ఏ ఏకాదశి తిథి ఉందో ఆ తిథిని భీష్ముని పేరిట ఏర్పాటు చేస్తూ భీష్మ ఏకాదశి అన్నారు ఆయన.
ఆలోచించుకోవాలి. అలాగే త్రయోదశి తిథి ఉంది, దాన్ని శనైశ్వరుడు నాకు ప్రీతికరమైనటువంటి తిథి అండి అన్నాడు. తనకి ప్రీతికరమైనటువంటి తిథి శనైశ్వరుడు అంటే శనిగ్రహం, శనిదైవం, చాలా ఉత్తముడు, ప్రాణాన్ని తీయనటువంటి వాడు, అమోఘమైన పాఠాలని లోకంలో ఉండే మనందరికీ నేర్పేవాడు. ఒరే వాడికి సొమ్ము ఎద్దురా ఎగ్గొడతాడని తండ్రి చెప్పినా ఏం పర్వాలేదు నాకు స్నేహితుడు అని చెప్పి తండ్రికి తెలియకుండా ఇచ్చేటటువంటి పాండిత్యం మనది. వారు నాన్నకి ఎగ్గొట్టినట్టే మనకు కూడా ఎగ్గొట్టాక మనకు మంచి పాఠం వస్తుంది. ఇదిగో ఈ పాఠాన్ని నేర్పేవాడు ఎవరంటే శని. రే అక్కడికి వెళితే చాలా మంచిదిరా అని చెప్తే అక్కడికే వెళ్ళకుండా మిగిలిన అన్ని ప్రదేశాలకి వెళ్ళొస్తాం. దానివల్ల నష్టం కలిగి ఎక్కడికి వెళ్ళాలో అక్కడికి వెళ్లకుండా ఉంటామే. ఆ వెళ్లకుండా ఉండినందువల్ల వచ్చే నష్టాన్ని మనకి అనుభవపూర్వకంగా చెప్తాడు శని. అంచేత శని ఏం చేస్తాడంటే అపకారాన్ని ఎవ్వరికీ చేయడు. శని మంచి పాఠాన్ని నేర్పుతాడు. ధర్మరాజుకి ద్యూతమాడావా, ఎంత నష్టపోయావు ద్యూతం వల్ల అని పాఠాన్ని నేర్పాడు. నలచక్రవర్తి ఉన్నాడు, ఆయన ద్యూతం ఆడాడు, చూసావా ఎంత ఇబ్బంది పడ్డావో అని. ఏ కష్టం ఎవరు పడవలసి వస్తుందో ఆ పడవలసి వచ్చినటువంటి దాని వెనుక ఉండేటటువంటి శని ఒక జీవిత పాఠాన్ని నేర్పుతాడు. కాబట్టి శని ఉత్తముడు, మంచివాడు, సహాయకారి, ప్రయోజనపరుడు, పాఠాన్ని నేర్పేటటువంటి గురువు లాంటివాడే తప్ప వ్యతిరేకి మాత్రం కాడని గమనించుకోవాలి. చాలామంది శని అనగానే భయపడతారు. అటువంటి శని నీకు ఇష్టమైనది ఏదంటే త్రయోదశి అన్నాడు. అందుకోసమే శనికి ఇష్టమైన త్రయోదశి కాబట్టే దాన్ని శని త్రయోదశి అన్నారు. ఈ మాటలు ఎందుకు మనవి చేస్తున్నానంటే పంచమి తిథి ఋషులకి బాగా ఇష్టమైంది. ఎప్పుడూ నిత్యం జపాన్ని చేసుకునేటటువంటి ఋషులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ మీకు ముఖ్యమైనటువంటి తిథి ఏది బాగుంటుంది అంటే మాకు పంచమీ తిథిని కేటాయించవలసింది అని అడిగారు. అందుకని ఋషులందరూ కలిసి సమావేశమై ఆ సమావేశమైనటువంటి సందర్భంలో వాళ్ళు ఒక విషయాన్ని గురించి చర్చ చేసుకుంటారు. ఆ రోజు ఋషి పంచమి అవుతూ ఉంటుంది. ఋషి పంచమి అని ప్రత్యేకంగా ఒక పండుగ మనకుంది. ఆ ఋషి పంచమి ఈ రోజున రాదు. పంచమి తిథి గురించి మాట్లాడుతూ ఋషులని గురించి చెప్తున్నాను. ఆ ఋషులందరూ ఏం చెప్పారంటే నాగులని ఈ కార్తీకంలో పంచమి నాడు కూడా పూజించాలని తీర్మానాన్ని చేశారు. ఇదేమిటి, చతుర్థి రోజున పూజించాం కదా, మళ్ళీ పంచమి రోజున మళ్ళీ ఈ పావులకి ఈ పాలు వ్యవహారం ఇదంతానా అని. నాగపంచమి రోజున పాలని పోయకల్లా. నాగపంచమి రోజున నిన్న చతుర్థి రోజున పోసినట్టుగా మళ్ళీ పంచమి రోజున పోయాలని శాస్త్రం కాదు. నాగపంచమి అనేది యోగ మార్గాన్ని తెలియచేసేటువంటి అమోఘమైన ఉత్సవం. ఏమిటి మరి నాగపంచమి నాడు చేయవలసింది Karthika మాసంలో మనం బాగా గమనించాలి. చీమలన్నీ కూడా తమ నోటి నుండి వచ్చినటువంటి ఒక చిక్కనైన జిగురు ద్రవం ఏదుంటుందో నోటి నుంచి లాలాజల రూపంగా వచ్చేది. ఆ వచ్చినటువంటి లాలాజలంతో ప్రతి మట్టి కణాన్ని ఒకటిగా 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 చేసి పెద్ద పుట్టను ఏర్పాటు చేస్తాయి.
చాలా ఆశ్చర్యం వేస్తుంది. చీమలకి ఉన్నంతటి అమోఘమైన క్రమశిక్షణ నిజంగా మనకే కాని ఉంటే అనేకమైనటువంటి వింతలని, అనేకమైనటువంటి ప్రయోజనాలని, అనేకమైనటువంటి అసాధ్య కార్యాలని నెరవేర్చగలిగి ఉండేవాళ్ళు. ఒక్కసారి ఆలోచించండి, చీమలన్నీ వరుసగా అలా పెడుతుంటాయి. ఒకదాని వెంట ఒకటే పెడతాయి తప్ప ఇలా పక్కగా పెడదాం, అలా పక్కగా పెడదాం, ఎక్కడ ఖాళీ ఉందో అక్కడ దూరుదాం అని మనలాంటి నీచమైన బుద్ధి దానికి ఎక్కడైనా ఉందా? మనకు ఐదుగురం ఒక మార్గం మీద ప్రయాణం చేసామంటే ఐదుగురు అడ్డదిడ్డంగా ఉండిపోయి వెనకాల 80 మందిని, ముందు రాబోతున్న 100 మందిని ఆపేస్తాం. అంతటి మహాపండితులం మనం. చీమలన్నీ ఒక వరుసలో వెళుతూ ఉంటే అదే వరుసలో ఒకరి కాలి వెనకాల ఒకరు వెళుతూ ఉంటాయి. అంతటి క్రమశిక్షణ కలిగినటువంటి, పైగా మూగ జీవాలు అయ్యిండి కూడా ముక్కు అద్భుతమైనటువంటి శక్తివంతమైనటువంటిది కలిగిన కారణంగా ఎక్కడ బెల్లాన్ని కానీ, ఎక్కడ పంచదారని కానీ, ఎక్కడ తీపి వస్తువుని కానీ పెడితే ఒకే ఒకటి వచ్చి అమాంతంగా మనలా తినేయడం కాకుండా తన జాతి వాళ్ళందరినీ పిలిచి అందరూ కాస్త కాస్త తినండి, మీ పిల్లలకి పట్టుకెళ్ళండి అని చెప్పి ప్రోత్సహించి పట్టుకెళ్లే లక్షణం కలిగినవి. ఇంకో విశేషం మనం ఆలోచిస్తే చీమ తన బరువుకి 11 రెట్ల బరువు వస్తువుని లాగగలదు. అలా ఏదైనా ఒక పెద్దదైనటువంటి కణాన్ని, ఏదో పంచదార గడ్డకట్టినటువంటి దాన్ని ఒక చీమ పట్టుకెడుతుంటే ఆ చీమ తీసుకెళ్లలేదనే అభిప్రాయం తెలిస్తే మరి రెండు చీమలు కలిసి మొత్తం సహాయాన్ని చేసి తీసుకువెడతాయి తప్ప అది మోసుకెళ్ళలేకపోతుంది కాబట్టి మరి నాకేమి ఇస్తావని రాక్షసుల్లా పిశాచుల్లా కూర్చుని ప్రాణం తీయదు. ఎన్నెన్ని మంచి లక్షణాలు చీమల్లో ఉంటాయి. అటువంటి చీమలన్నీ లాలాజలంతో ఒక పెద్దదైనటువంటి పుట్టని పెడతాయి. ఆలోచించండి, చీమ ఎంత ప్రాణి, ఎంత మట్టి కణాన్ని తెస్తుంది. తెచ్చి మట్టి కణాన్ని మట్టి కణాన్ని కలిపి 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 ఎంత పెద్ద పుట్టనో పెడుతోందంటే ఎంత శ్రమించిందో గమనించండి. అంచేతనే పెద్దలు అంటారు చీమలా కూడబెట్టాడు అని. ఆ పెట్టినటువంటి పెద్ద పుట్ట ఏదైతే ఉందో ఆ పుట్ట వర్షానికి తడిసినా పాడవదు, ఎండకి ఎండినా పాడవదు. అంతటి దుర్భేద్యమైన రాజుగారి కోటలా చేసి పెడుతుంది. ఇదంతా చూపిస్తూ పంచమి నాడు మహర్షులందరూ మనకు ఉపదేశాన్ని చేస్తారు. నాగపంచమి రోజున ఓ వ్యక్తి, కిందటి రోజున నాగ చతుర్థికి నువ్వు ఎలా అయితే అక్కడికి వెళ్ళి పూజని నీ భార్య పుత్రుల చేత చేయించి నీ కుటుంబ ఆరోగ్యం కోసం, అంటే కుటుంబ సభ్యుల ఆరోగ్యం కోసం చేశావో, ఈవేళ అలా చేయక్కర్లేదు. కానీ నీలో ఉన్నటువంటి నాగ గుణాన్ని ఆలోచించుకో అని చెప్తాయి. నాగగుణం అంటే పాముకి నీకు ఉన్న సంబంధాన్ని ఆలోచించుకోవాలి. ఇప్పుడు నేను కూర్చున్నట్టుగా బాసింపెట్టు వేసుకొని కూర్చుని అలా మనం ఉన్నట్టయితే భూమికి మన శరీరం తాకేటటువంటి చోట వెనుక నుంచి చూస్తే పాము అలా చుట్టలు చుట్టుకున్నటువంటి స్థితి కనిపిస్తుంది. బాసింపెట్టు వేసి కూర్చున్నటువంటి వ్యక్తి వెనుక నుండి కానీ మనం చూస్తే ఆ వెనుక భాగం నేల మీద ఆనినటువంటి చోట ఆ పాము మూడు చుట్టలు వేసుకు చుట్టుకున్నటువంటి విధానం కనిపిస్తుంది.
ఇలా గట్టిగా సాగ లాగి కూర్చున్నటువంటి సందర్భంలో ఈ వెన్నెముక ఏదైతే పెద్దగా అలా పైకి సాగతీయబడి కనిపిస్తుందో అది పాము యొక్క శరీర భాగం. పాము ఇలా పడగ కాని ఎత్తి ఉన్నట్లయితే ఈ కనిపించేటటువంటి ఎత్తుగా ఉండే భాగం ఇది వెన్నెముక అని అర్థం. అంచేతనే వెన్ను ఎముకని వెన్ను పాము అని కూడా అనడం లోకంలో ఉంది. పాము ఆకారపు అంటే పాముకున్న పడగ ఆకారంలో ఉండే వెన్ను అని అర్థం. ఆ వెనుక నుంచి కానీ చూసినట్లయితే ఈ పాము యొక్క శరీరపు పై భాగం ఇలా ఉండి అచ్చము పాము పడగ ఎత్తిన తీరుగా కనిపిస్తూ ఉంటుంది. సరిగ్గా ఈ విధానం కనిపిస్తుంది. యోగి అయినటువంటి వాడు, యోగ మార్గ అభ్యాసాన్ని చేసేటటువంటి వాడు, యోగ సాధన చెయ్యాలని ప్రారంభించేటటువంటి వాడు తనలో దాగున్నటువంటి అమోఘమైన కుండలిని శక్తిని మెల్లగా నిద్రలేపి ఇక్కడ ఉండేటటువంటి సహస్రార చక్రానికి ప్రయాణింప చేయాలనే యోగ మార్గ విశేషం ఈ నాగ పంచమి రోజున తెలుసుకోగలగాలి మనం. ఏ Karthika మాసం కృత్తికా నక్షత్రం పూర్ణిమ నాడు ఉండేటటువంటి రోజున వస్తుందో అటువంటి కృత్తికా పూర్ణిమ కలిసేటటువంటి మాసమైన ఈ కార్తీకం యోగ సాధనకి అద్భుతమైన మాసం, యోగ సాధనకి సహకరించే మాసం, యోగ సాధనకి ప్రయోజనాన్ని కలిగించే మాసం అని తెలియజేస్తూ ఈ Karthika శుద్ధ పంచమిని నాగపంచమి అని వ్యవహరించారు. కాబట్టి యోగ సాధనని చేయదలిచినటువంటి వ్యక్తి ఇలా గట్టిగా బాసింపెట్టు వేసి కూర్చుని ఈ వెన్నెముకని లాగగలిగినంత పైకి లాగి ఈ పైనుండేటటువంటి తల నిటారుగా ఉంచి యథార్థంగా కనులు మూసుకుని మనకిష్టమైనటువంటి దైవాన్ని రెండు కనుల యొక్క మధ్య భాగంలో అంటే భ్రూమధ్యం అంటారే అక్కడ నిలుపుకుని ఆయన రూపాన్ని ఆయనకి సంబంధించినటువంటి ఏదో ఒక మంత్రాన్ని ఉపాసిస్తూ కాని ఉన్నట్టయితే, అంటే అదే మంత్రాన్ని మననం చేస్తూ కాని ఉన్నట్టయితే ఒక విధమైనటువంటి కంపనం శరీరంలో కలుగుతుంది, ఒక విధమైన కదలిక కలుగుతుంది శరీరంలో. ఏదో 5 సార్లు 10 సార్లు అనేసుకుంటే వెంటనే శరీరంలో కంపనం ప్రారంభం కాదు. నీళ్లని పొయ్యి మీద పెట్టిన తర్వాత తగినంత వేడి వచ్చినప్పుడు మాత్రమే ఆ నీళ్లలో మెల్లగా అలజడి ప్రారంభమై వేడి మంటకి సంబంధించిన సెగ దానిలో ప్రవేశించి అప్పుడు మాత్రమే మెల్లగా కాగడం, కాగిన తర్వాత పై స్థితికి రావడం, ఆ పై స్థితికి తర్వాత కళపెళలు అయిపోవడం, విపరీతంగా మరిగిపోయి సలసల మరిగిన వాటి నుంచి ఆవిరి రావడం అనే దానికి ఎలా కొంత సమయం పడుతుందో అలా ఏదో 5 సార్లు 10 సార్లు మంత్రాన్ని అమోఘంగా అనేసుకున్నాను కాబట్టి నా శరీరంలో ఇంత అమోఘమైన కంపనం వ్యాకోచం కలిగింది అని అనుకోకూడదు. ఎంతసేపు బీజాక్షరంతో ఉన్నటువంటి నామ జపాన్ని చేస్తే, ఎంతసేపు మంత్ర ఉచ్చారణని చేస్తే ఈ శరీరంలో కంపనం అనేది కలుగుతుందో అంతసేపు చేయగలిగిన స్థితికి వచ్చినప్పుడు మాత్రమే అతడు సాధకుడవుతాడు. కాని పక్షంలో ఊరికే ఆ మంత్ర మననం చేసిన వాడు అవుతాడు తప్ప సాధకత్వ స్థితికి రాలేడు.
అలా కూర్చుని రెండు కనుబొమ్మల మధ్యలో ఆ ముఖ్యుడైనటువంటి శంకరుణ్ణే పెట్టుకుందాం. శంకరుణ్ణి అలా ఉంచుకుని ఆవు పాలతో అభిషేకిస్తున్నట్టుగా భావించండి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఇదే మంత్రం అనుకుని దీన్నే అనుకోండి. ఏవో కొత్త కొత్త మంత్రాలు ఉన్నప్పటికీ అవన్నీ రావడం కష్టం కాబట్టి అనుకూలమైన, తెలిసిన, సుఖంగా ఉచ్చరించగలిగిన, బాగా పరిచితమైనటువంటి మంత్రం కాబట్టి ఆవు పాలని పోస్తూ అదిగో ఆ పైన ఈ ఉండేటటువంటి తల మీద ఉండే అమోఘమైనటువంటి కప్పు ఏదైతే ఉందో కొప్పు భాగం, ఆ కప్పులా ఉండే కొప్పు భాగం తడిసింది. అక్కడి నుంచి ఇదిగో నుదురు తడుస్తోంది. కుడి చేవి వైపుకి ఆవు పాలు అలా, అలాగే ఎడమ చేవి వైపుకి ఆవు పాలు అలా జారువారుతున్నాయి. ఇదిగో నుదురు తడిసింది, కనుబొమలు తడిశాయి. అక్కడి నుంచి కళ్ళలోకి అలా ప్రవేశించాయి. కళ్ళ మీదుగా బుగ్గల మీదుగా ఇలా ఆవు పాలు ప్రవహిస్తున్నాయి. ముక్కు భాగం తడిసింది, పై పెడవి తడిసింది. అలాగే ఈ క్రింది భాగమైన చుబుకం గడ్డం తడిసింది, కంఠం కూడా తడుస్తోంది. ఇక్కడ ఈ గడ్డం కింది భాగం నుంచి వచ్చిన పాల ద్వారా గడ్డం కూడా తడిసింది. ఇప్పుడు రెండు వైపులా భుజాల మీద జారువారుతున్నాయి, చేతుల మీదకి వచ్చాయి. ఈ రెండు చేతులు ఇలా తపస్సు చేసుకుంటున్నటువంటి రూపంలో శంకరుడు ఉన్నాడు కాబట్టి భుజాల మీదుగా మెల్లగా చేతుల మీదుగా జారి అరచేతి నిండుగా పాలు పట్టుకున్నట్టుగా కనిపిస్తున్నాయి. ఇక్కడి నుంచి ఊరు భాగం తడిసింది, మోకాళ్ళు తడిశాయి, పిక్కలు, చీలమండలు, మొత్తం శరీరం అంతా నేను పోస్తున్నటువంటి ఆవు పాలతో తడుస్తుందని అలాంటి అభిప్రాయంతో ఆలోచిస్తే శంకరుడు తెల్లనైనటువంటి ఆవు పాలతో తడిసినటువంటి అత్యద్భుతమైనటువంటి ఒక మూర్తిగా గోచరిస్తూ చెప్పలేనటువంటి ఆనందాన్ని మనకి కలిగిస్తాడు. ఆయన రెండు కనులు మూసుకునే ఉంటాడు తప్ప కనులని తెరిచి ధ్యానించే రూపం అసలు ఉండనే ఉండదు. ఇలాంటి రూపంతో అదేవిధంగా ధ్యానిస్తూ ఉన్నట్టయితే రెండవ స్థితికి వచ్చేసరికి, అంటే మొదటి స్థితి కేవలం ఆవు పాలతో తడుస్తున్నట్టుగా కనిపించే స్థితి, రెండవ స్థితికి వచ్చేసరికి ఈ పెద్దదైనటువంటి కొప్పు ఏమిటి, ఈ పక్కనుండేటటువంటి చంద్రవంక ఏమిటి, ఆ మెడలో పామేమిటి, ఈ నుదుట మూడవ కన్నేమిటి అని ఆలోచించేటటువంటి స్థితి మనకు వస్తుంది. ఈ పైన గట్టిగా బిగించినటువంటి కొప్పు ఏదైతే ఉందో అది ఆకాశానికి సంకేతం. ఆకాశంలో ఎన్నెన్ని రహస్యాలున్నాయో ఆ రహస్యాలన్నింటినీ ఒక గట్టిగా కట్టు కట్టి ఇక్కడ పెట్టాడు ఆయన. ఆకాశ రహస్యాలన్నీ దాగున్నటువంటి అమోఘమైనటువంటి కొప్పు ఆయన పెట్టుకున్నది అని. ఇళ్లలో మనకి ఒకప్పటి రోజుల్లో పుస్తకాలు అతి ముఖ్యమైనటువంటి వాటినన్నింటినీ గెలిపి జాగ్రత్తగా కట్టకట్టి పెట్టేవారు. ఓ గుడ్డలో అలా మూట కట్టి పెట్టేవారు. ఎప్పుడు ఏ ముఖ్యమైన వస్తువు కావాల్సి వచ్చినా మూట విప్పి చూసుకునేవారు. ఆ రోజుల్లో వస్తువుల్ని దాచుకునే విధానం అది. అంచేతనే పాతకాలపు కథలు చదివితే నగల మూటను భద్రముగా విప్పి అని కనిపిస్తుంది. నగల్ని మూట కట్టేవారు ఆ రోజుల్లో. అలాగే అనేకమైన ఆకాశానికి సంబంధించిన రహస్యాల మూట ఈ పైన కనిపించే కొప్పు. ఇక్కడ ఉండేటటువంటి చంద్రవంక ఏదుందో ఇది ఆకాశపు రహస్యాల మూట కాబట్టి ఆకాశం మీద కనిపించే చంద్రుడు ఇదిగో ఈ పాలచంద్రుడిగా కనిపిస్తాడు శంకరునికి.
ఆకాశం మీద చంద్రుడనేవాడు కానీ లేకపోయినట్టయితే మనకి తాగడానికి నీరనేది ఉండేదే కాదు, మన అసలు బతికుండేవాళ్ళమే కాదు. ఆ నీళ్లు లేని కారణంగా బతికుండరా? అది కాదు. నీళ్లు లేని కారణంగా బతికుండకపోవడం కాదు. ఏ చంద్రుడి నుంచి అమోఘమైనటువంటి హిమ అంటే మంచు బిందువులు నిరంతరం కారుతూ ఉంటాయో ఆ కారినటువంటి మంచు బిందువుల చల్లదనం కారణంగా సూర్యుని యొక్క ఎండవేడి మీద మనం భరించగలుగుతున్నామో ఆ కారణంగా మనం జీవించగలుగుతున్నాం. కాబట్టి ఓ శంకర, ఆకాశపు రహస్యాల కొప్పుని ధరించిన వాడివి, అద్భుతమైనటువంటి చంద్రవంకని అలా నిలుపుకుని మా అందరి జీవనానికి కారణభూతుడైన వాడివి. కాబట్టి మాకు యథార్థమైనటువంటి జలాన్ని ఇచ్చే యోగ్యుడివి నువ్వే. మాకు ఆకాశ రహస్యాలని తెలియచేయవలసిన సర్వజ్ఞుడు, అన్ని విశేషాలు తెలిసిన వాడివి కూడా నువ్వే. కాబట్టి మాకు భాషని ఇచ్చేవాడివి, మాకు సుఖంగా ఆహారానికి కావలసినటువంటి ఏ వర్షమైతే ఉందో వర్షం ద్వారా భూములు పండుతాయో, భూమి నుంచి ధాన్యం వస్తుందో, ధాన్యం బియ్యంగా అవుతుందో, ఆ బియ్యాన్ని వండుకుంటే మేము తినగలుగుతున్నామో, ఇదంతా ఇచ్చేటటువంటి వాడివి నువ్వే. కాబట్టి మేం మాట్లాడుతున్నామన్నా అది నీ చలవే, మేం బతికి ఉన్నామన్నా అది నీ చలవే అని తెలియచెప్తూ ఉండేటటువంటి యథార్థమైన స్థితిని ఈ రెండు కనుబొమల మధ్య శంకరుణ్ణి ధ్యానిస్తూ కానీ మనం ఓం నమః శివాయ మంత్రాన్ని అనుకుంటూ అనుకున్నట్టయితే అది యోగ సాధనలోని మొదటి మెట్టు అవుతుంది. రెండవ స్థితి, మూడవ స్థితి, నాలుగవ స్థితి అలా వెడుతూ ఉంటే కొంతసేపటికి ఈ శరీరం మనది అనేటటువంటి భ్రాంతిని పూర్తిగా తొలగించుకోగలుగుతాం. ఇది నేను, ఈ శరీరం కాదిది అనే ఒక అద్భుతమైనటువంటి పై స్థాయికి వెళ్ళిపోతాం. ఆ స్థితి రావడం కోసం మహర్షులందరూ కలిసి నాగ పాము ఆకారంలో ఉండేటటువంటి ఈ శరీరాన్ని యోగ సాధనకి సరిపోయేటటువంటి శరీరంగా ఎంచి నాగపంచమి నాడు యోగ అభ్యాసాన్ని ప్రారంభించాలి వ్యక్తి అని చెప్పారు. ఇలా ప్రారంభించినటువంటి వ్యక్తి యోగ సాధనని చేస్తూ చేస్తూ ఉంటే ఇది ఎప్పటికి ఫలిస్తుంది అంటే శివరాత్రి నాటికి ఫలిస్తుంది అని శాస్త్రం చెప్పింది. అంచేతనే శివరాత్రి అర్ధరాత్రి కాలంలో లింగోద్భవ కాలము అంటారు. అంటే ఈ ప్రపంచానికి సంబంధించిన సృష్టి రహస్యాన్నంతటినీ కూడా యోగ సాధకుడైనటువంటి వాడు ఆ రోజున తెలుసుకోగలడనే సత్యాన్ని చెప్తుంది ఈ చిన్న కార్తీక పురాణంలో ఉండే నాగపంచమి ఈ ముఖ్యమైనటువంటి పండుగ రోజు. కాబట్టి నాగపంచమి నాడు ఏం చేయాలంటే బాసింపెట్టి వేసుకుని రెండు చేతుల్లో ఒక అరచేతిలో ఒక చేతిని పెట్టుకుని రెండు కనుబొమల మధ్య శంకరుడు ఉన్నట్టుగా భావించుకుని ఆవు పాలతో ఆయన అలా అభిషేకిస్తున్నట్లుగా అనుకుంటూ మనకు వచ్చినటువంటి స్తోత్రాన్ని కానీ, శ్లోకాన్ని కానీ, మంత్రాన్ని కానీ, మరోదాన్ని కానీ, పాటని కానీ, కీర్తనని కానీ అనుకుంటూ గడపగలిగినంతసేపు శంకరాభిషేకాన్ని చేస్తున్నట్టుగా భావించి అభిషేకం అయ్యాక మొత్తం అంతా తుడిచి ఆయనకి చక్కని విభూతిని కుంకుమని ధారణ చేసి ఆయన ఒంటి నిండుగా విభూతిని అలా జాగ్రత్తగా అతి ముఖ్యమైనటువంటి ప్రదేశాలు ఎలా అయితే రాసుకుంటారో అలా విభూతిని పెట్టి చక్కగా పుష్ప పూజలు చేస్తున్నట్టుగా మానసికంగా భావించినట్టయితే అది నిజమైన నాగ పంచమి పూజ అవుతుందని ఋషులందరూ కలిసి తెలియచేశారని కార్తిక పురాణం తెలియచెప్తుంది. నిన్నటి రోజున నాగుల చవితి రోజున ఆ నాగుల దగ్గరికి వెళ్ళి చేసినటువంటి పూజ ప్రత్యక్ష పూజ.
ఇప్పుడు మనం నాగపంచమి నాడు Puranam ప్రకారం చేసుకోబోయేటటువంటి పూజ పరోక్ష పూజ. అది బాహ్య పూజ, అంటే ఎదురుగా అందరికీ కనిపించేలా చేసే పూజ. ఇది ఆంతర పూజ, లోపల మనసులో భావన చేస్తూ చేసేటటువంటి పూజ. ఈ పూజకి కూడా విశేషమైన ఫలితం ఉంటుంది. యోగ సాధన పరమైనటువంటి పూజ అని తెలియచెప్తుంది Karthika మాసం.
అయితే లైక్ చేయండి, షేర్ చేయండి.